తెలంగాణ రాష్ట్రం నిజామాబాద్ లోక్సభ కాన్స్టిట్యుయెన్సీకి చెందిన బిజేపి ఎంపీ ధర్మపురి అరవింద్ గారు చాలా వివాదాస్పద వ్యాఖ్యలు చేశారు. ఆ వివాదాస్పద వ్యాఖ్యలు ఎలా ఉన్నాయంటే, ఏదైతే leader of opposition Lok Sabha, India bloc ఎంపీలు, పార్టీలు రాహుల్ గాంధీ గారు ఓట్ చోరీ అనే ఉద్యమంకి తెరలేపారో ఆ ఉద్యమాన్ని ఈయనే ముందుండి ఒక మ్యాస్కెట్ గా వ్యవహరించే విధంగా ఉన్నాయని చెప్పి ఆయన సొంత పార్టీ నాయకులు మరియు ఏదైతే నేషనల్ మీడియా గోదీ మీడియాగా చెప్తుందో ఆ మీడియా కూడా ఈ క్లిప్ ని వైరల్ చేయడం అనేది విశేషం. ఒకసారి ధర్మపురి అరవింద్ గారు ఏం మాట్లాడారో విందాం.
भाई साहब, आप नोटा पे डालो मैं ही जीतूंगा, आप गाड़ी पे कार पे डालो मैं ही जीतूंगा, आप हाथ पे डालो जीतेगा तो कमल ही। हम आपके बेनिफिट के लिए आए तो इतना तो आएगा तो मोदी।
విన్నారు కదండి తెలుగు రాష్ట్రానికి చెందిన బిజేపి ఎంపీ ధర్మపురి అరవింద్ గారి వ్యాఖ్యలు. వారి నాన్నగారు డిఎస్ గారు పూర్తి జీవితం కాంగ్రెస్ లో, దాని తర్వాత బీఆర్ఎస్ లో వెళ్లడం జరిగింది. దీనికి సంబంధించి పూర్తి విశ్లేషణ అడ్వకేట్ సాదిక్ షేక్ యూట్యూబ్ ఛానల్లో లాంగ్ వీడియోలో చేస్తున్నాను. ఖచ్చితంగా పూర్తి వీడియో స్కిప్ చేయకుండా చూస్తే అడ్వకేట్ సాదిక్ షేక్ యూట్యూబ్ ఛానల్ ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయగలరు. Thank you.